సో ఇది ఆ, అంటే జస్ట్ ఎక్స్ప్లెయిన్, అంటే మా వాళ్ళు అంతా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశారా లేదు, మనం లెక్చరర్గా కొద్ది రోజుల కాలం పనిచేసినాం కాబట్టి I can explain better. So ప్రతి high rise building, high rise building అంటే మీనింగ్ ఏంటంటే నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రకారము ఫిఫ్టీన్ మీటర్స్ అండ్ అబోవ్ ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా హై రైజ్ బిల్డింగ్ కిందకి వస్తుంది. సో కమర్షియల్ బిల్డింగ్స్లోనైతే fifteen meters and above, any fifteen meters and above ఉన్నాయని కూడా హై రైజ్ బిల్డింగ్స్. అదే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అయితే ఎయిటీన్ మీటర్స్కి వస్తుంది మన ఫైర్ యాక్ట్ ప్రకారము, అంటే స్టిల్ట్ ప్లస్ ఫిఫ్టీన్ మీటర్స్ అది లెక్క ఉంటుంది. సో ప్రతి హై రైజ్ బిల్డింగ్లో కూడా మనము ఫైర్ యాక్ట్ తర్వాత మన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ అని పెట్టుకోవాల్సి ఉంటుంది. వాళ్ళందరికీ కూడా జనరల్గా వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. బట్ మనం లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా మన ట్రైనింగ్ సెంటర్లో, ఫైర్ ట్రైనింగ్ సెంటర్లోనే వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. చాలామంది స్పాన్సర్ చేస్తున్నారు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ట్రైనింగ్ అయిన తర్వాత వేరే జాబ్ స్విచ్ అవుతున్నారని చెప్పేసి కొంత ప్రాబ్లం అయితే ఉన్నది. But still we whatever మన responsibility as a government body, మన రెస్పాన్సిబిలిటీని వాళ్ళకి నేర్పిస్తున్నాం అన్నమాట, ఫైర్ రెస్పాన్సిబిలిటీని. సో ఈ ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ మొత్తం ఫైర్ సిస్టమ్స్ అన్నీ కూడా సూపర్వైజ్ చేసుకుంటూ అక్కడ ఎక్కడైనా ఫైర్ సంబంధించినటువంటి అలారం వచ్చినా కానీ లేకపోతే ఇండికేటర్స్ ఏమన్నా అలర్ట్ చేసినా కానీ ఇమీడియట్గా ఆ ఏరియాకి అటెండ్ అవుతారు. సో ఆల్రెడీ మీరు కింద డెమోలో బ్రేక్ చేసి చూపించారా? బ్రేక్ చేసి చూపించారా? అంటే అందరు చూసారా లేదా? అంటే అందరూ ఒకే టైంలో వస్తే అది, ఎందుకంటే వాళ్ళు సిస్టమ్ మొత్తం మళ్ళీ అంత అలారమ్స్ అన్నీ వస్తాయి, ఆ ప్రాబ్లం ఉంటుంది. సో ప్రతి బిల్డింగ్లో కూడా, it's a commercial building ఇది. సో దీంట్లో ఇక్కడ చూడండి, ఇది స్మోక్ డిటెక్టర్స్ ఇవి. ఓకే, తర్వాత అక్కడ రెడ్ బల్బ్ ఉంటుంది చూడండి, అక్కడ ఒక ఫ్లవర్ లాగా ఉంది మెటల్ది, అది చూపించండి ఇండికేటర్స్. ఇది ప్రతి చోట ఉంటుంది, ఆల్మోస్ట్ ప్రతి రెండు మూడు మీటర్లకు ఒకటి ఉంటుంది ప్రతి దాంట్లో కూడా. అది స్ప్రింక్లర్. ఓకే, సో మంట వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వేడికి ఆ లోపల రెడ్ కలర్ ఉన్నటువంటి బల్బ్, గ్లాస్ బల్బ్ అది బేసికల్లీ, అది బ్రేక్ అవుతుంది. మోస్ట్లీ ఆల్కహాల్ టైప్ మెటీరియల్ ఏదో ఉంటుంది. అది బ్రేక్ అయిన తర్వాత ఆ వేడికి బ్రేక్ అయిన తర్వాత వాటర్ స్ప్రింకిల్ అవుతుంది. Basically that is the first జరిగేటటువంటిది అనమాట. సో ఆ దాంట్లో వాటర్ని ఎప్పుడు కూడా ప్రెషరైజ్డ్గా పెడతారు. కింద మీరు పంప్ సిస్టమ్ చూసుంటారు, పెద్ద ఇండస్ట్రియల్ పంపుల్లాగా ఉంటాయి అవన్నీ కూడా. సో ఆ ఇండస్ట్రియల్ పంపుల్లో జాకీ పంప్స్ అనే వాటితోటి ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ప్రెషర్ మెయింటైన్ చేస్తారు. ఎంత బార్స్? త్రీ బారా నైన్ ఎన్ని బార్లు? సెవెన్ కేజీ పర్ సెంటీమీటర్ అంటే సెవెన్ బార్ ప్రెషర్ని మెయింటైన్ చేస్తారు. So seven bar pressure maintain చే చేస్తూ ఉ కంటిన్యూస్గా ప్రెషర్లో ఉంటుంది ఎప్పుడు కూడా. ఓకే, సో ఎప్పుడైతే ఒకటి కానీ రెండు కానీ స్ప్రింక్లర్లు ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు బ్రేక్ అయితే వెంటనే ప్రెషర్ పడిపోతుంది. పడిపోగానే పెద్ద పెద్ద పంపులు ఉంటాయి అక్కడ, మీరు చూసుంటారు. ఆ పెద్ద పంపులు ఎలక్ట్రికల్ పంపులు ఆన్ అవుతాయి. ఆన్ అయ్యి సరిపడా వాటర్ని పంప్ చేస్తూ ఉంటాయి. ఓకే, సో ఇన్ కేస్ మంటలు బాగా ఉండి ఏదైనా పవర్ ఫెయిల్యూర్ ఏదైనా ఉంటే ఆల్టర్నేట్ పవర్ సప్లై కూడా వాటికి ఉంటుంది, జనరేటర్ అవన్నీ కూడా వాటికి ఉంటుంది. ఇన్ కేస్ అసలు మొత్తానికే పవర్ ఏదో ఏదో ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అది కూడా ఫెయిల్ అయింది అనుకోండి, there is a elec diesel generator కూడా ఉంటుంది, డీజిల్ పంప్ ఉంటుంది అందుట్లో. సో ఆ డీజిల్ పంప్ కొంచెం పెద్దగా ఉంటుంది, సో అది ఆన్ అవుతుంది. సో ఈ మొత్తం కూడా జనరల్లీ ఏంటంటే ఒక టూ అవర్స్ మన స్ప్రింక్లర్ కానీ ఇవన్నీ కూడా టూ అవర్స్ రేటింగ్ అన్నమాట. ఇవన్నీ కూడా టూ అవర్స్ పనిచేసేటట్లుగా అన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఈ టూ అవర్స్లో ఏంటంటే ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి మొత్తం స్టాఫ్ని వెకేట్ చేయించటము, తర్వాత ఫైర్ ఫైటర్స్ వచ్చేసి ఈ ఫైర్ని ఆపేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఏంటంటే డ్రిల్. ఎప్పుడు ఏ హై రైజ్ బిల్డింగ్లో అయినా కానీ ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు జరగాల్సినటువంటి ఆ స్టెప్ బై స్టెప్ యాక్టివిటీస్ ఈ విధంగా ఉంటాయి. సో I think ఇందులో అందరికీ అర్థమైంది అనుకుంటే ఎవరైనా దీంట్లో క్వశ్చన్ అడుగుతామంటే అడగండి. ఇప్పుడు ప్రెస్ మీట్ నెక్స్ట్ పార్ట్ వస్తుంది ఈ లెక్చర్ తర్వాత. మొత్తం ఈ ఏరియా కాదు, మన హైదరాబాద్లో యాజ్ ఆఫ్ now దాదాపు మూడు వేల ఐదు వందల వరకు అంటే ఆక్యుపైడ్ బిల్డింగ్స్ ఉన్నాయి, హై రైజ్ బిల్డింగ్స్ అంటే ఫిఫ్టీన్ మీటర్స్ అండ్ అబోవ్. ఈ సైజ్ బిల్డింగ్స్ అబౌట్ హండ్రెడ్ ఉంటాయి. అండ్ ఆ డేటా నేను తర్వాత చెప్తాను. సో మోర్ దాన్ హండ్రెడ్ అయితే ఉంటాయి. ఓకే, ఈ ఈ size buildings more than hundred ఈజీగా ఉంటాయి. But more than fifteen meters ఉన్నాయి మాత్రం occupied already three thousand five hundred ఉన్నాయి. మనము ప్రొవిజనల్ ఎన్ఓసి ఇచ్చింది అరౌండ్ సెవెన్ థౌజండ్, అంటే ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ అవన్నీ కూడా ఉంటాయి. So this is the number generally మీకు అవైలబుల్ ఉన్న.